ఉమ్మడి guntur జిల్లా వ్యాప్తంగా వడ్డెర్లపై అనేకమైనటువంటి దాడులు, హత్యలు, మానభంగాలు, అక్రమ కేసులు, వాళ్ళ ఆస్తులను ఆక్రమించడం వీటన్నిటినీ జరిగినాయి.
అవును అవును
ముఖ్యంగా పల్నాడు జిల్లాలో కానీ guntur జిల్లాలో కానీ ఏంటి వీటన్నిటికీ ఏం సమాధానం చెప్తారు?
అవును అవునండి. ఏం లేదండి, అధికారం అనేది ఒక అక్రమ, ఒక అసమర్థుడి చేతిలో ఉంటే, ఒక అహంకారి చేతిలో ఉంటే ఎలా ఉంటుందో ఐదేళ్లలో ఈ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి గారు చూపించారు. అధికారం అనేది అన్యాక్రాంతం అయ్యి అర్హత లేని వ్యక్తుల్లో అధికారం ఉంటే పిచ్చివాడి చేతిలో రాయి ఎలా ఉంటుందో కేవలం అలాగే రాష్ట్రం మీద రాళ్లు రువ్వారు మన జగన్మోహన్ రెడ్డి గారు. అది ఒక మన బీసీలో వడ్డర కమ్యూనిటీయే కాదండి, ప్రతి ఒక్కరిని కూడా వారి నడ్డి విరిచి, ముఖ్యంగా అయితే బీసీ కమ్యూనిటీ ఆల్ ఓవర్ గా బీసీ కమ్యూనిటీని మొత్తం నిర్వీర్యం చేసిన పరిస్థితి మనం రాష్ట్రంలో చూస్తూ ఉన్నాము. అలాగే ఎస్సీ, ఎస్టీ, బడుగు బలహీన వర్గాలు అందరినీ టార్గెట్ చేసి వారి అమాయకత్వాన్ని వాడుకుంటూ వారిని ఓట్లు లాగా మాత్రమే చూస్తూ ఎన్నో రకాలైన మాదక ద్రవ్యాలు కూడా వాళ్ళకి గురయ్యేలాగా చేస్తూ కేవలం ఓట్లు దండుకుంటే చాలు, రేపు మాకు పట్టం కడితే చాలు వీరు అనే ఒక ధోరణి తప్ప ప్రజాశ్రేయస్సు కోసం ఏ మాత్రం ఈ గడిచిన ఐదేళ్లలో పని చేసింది లేదండి.